హలో అండి, ఇంకా కార్తీక మాసంలో ఈరోజు ఇంకా లాస్ట్ రోజు అండి పోలి పాడ్యమి. ఇంకా ఈ రోజు అయితే మనం ఈ నెల రోజులు పెట్టని దీపాలు ఈ రోజు నీళ్ళలో వదిలితే చాలా మంచిదండి. ఈ నెలంతా పుణ్యం వస్తుంది. ఈరోజు పోలి పాడ్యమి రోజు పోలమ్మ కథ చదువుకొని మనం పోలి పాడ్యం చేసుకుంటూ దీపాలు వదిలితే చాలా మంచిది. మీకు నది కానీ ఏదైనా దగ్గరలో ఉంటే అందులో వదులుకోవచ్చు, లేదంటే ఇంట్లోనే తులసమ్మ తులసి చెట్టు దగ్గర వదిలేసుకోవచ్చండి. ఇంకా నేనైతే ఈరోజు early morning three o'clock లేసి అన్ని శుభ్రం చేసేసుకొని ముందు రోజే అరటి డొప్పలు, కొబ్బరికాయ, పూలు, పండ్లు అన్నీ తెచ్చేసి పెట్టుకున్నాను. ఇంకా అన్నీ క్లీన్ చేసుకున్న తర్వాత ఇంకా తులసి చెట్టు దగ్గర చక్కగా తుడిచేసుకొని కింద పసుపు రాసేసి నీట్గా ముగ్గు వేసుకొని అందులో కొంచెం పసుపు కుంకుమ చల్లుకొని అక్కడ ఒక బేషన్ పెట్టుకొని బేషన్ కూడా చక్కగా పసుపు బొట్టు పెట్టుకొని పసుపు కుంకుమ బొట్టు పెట్టుకొని వాటర్ వేసుకొని వాటర్లో కొంచెం పసుపు కుంకుమ అక్షింతలు కొన్ని పూలు వేసేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఇంకా మనం అక్కడ దీపాలు అరటి డొప్పలు పెట్టుకొని ఇంకా పూజ అయితే చేసేసుకొని పూజ చేసుకొని నైవేద్యం పెట్టుకొని మీ దగ్గర అరటిపళ్ళు ఉంటే అరటిపళ్ళు, కొబ్బరికాయ, లేదంటే ఏదైనా నైవేద్యం చేసినా కూడా చాలా మంచిది. ఇలా పెట్టుకొని దీపాలు వెలిగించేసి ధూపము దీపము హారతి ఇచ్చేసిన తర్వాత ఆ దీపాలను నీళ్ళల్లో వదిలేయాలండి. ఇలా చేసేస్తే మనము చాలా మంచిది. మనం ఈ నెల చేయని పుణ్యమంతా ఈ ఒక్కరోజు చేసినా కూడా వస్తుందన్నమాట. ఇంకా నేను దీపాలు వదిలేసిన తర్వాత ఇంకా ఇంట్లో దీపం పెట్టేసుకొని గుమ్మం దగ్గర కూడా దీపాలు అయితే పెట్టేసుకున్నాను.